నమస్తే, welcome to our channel. జనరల్గా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు పార్టీలకు అతీతంగా శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఉంటారు. ఇక మొన్న చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కొంతమంది ఫిజికల్గా హాజరైనా కొంతమంది ఫోన్లో కూడా శుభాకాంక్షలు చెప్పిన సందర్భాలు మనం చూసాం. అయితే మరి ఇప్పటి వరకు కూడా దీనిపై తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు ఎవరూ కూడా, అంటే ఇటు KCR కావచ్చు, KTR గారు కావచ్చు, ఇప్పటి వరకు కూడా స్పందించని పరిస్థితి. ఆనాడు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా వీళ్ళు మౌనంగానే ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కూడా వీళ్ళు మౌనమే పాటిస్తున్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు, దీని వెనక ఉన్న అర్థం ఏంటి, ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు TDP Spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో రాజకీయాల్లో పట్టు విడుపు ఉండాలి అంటారు. ఇప్పుడు శత్రువులు మిత్రులు అవుతారు, మిత్రులు శత్రువు అవుతారు అని సమేవో ఉంటాయి కదా. మామూలుగా అయితే ఎవరైనా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అంటే శుభాకాంక్షలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇన్విటేషన్ పంపించినా కూడా ఆయన స్పందించలేదు, ఆయన పార్టీ తరపు నుంచి కూడా ఎవరు రాలేదు అని విన్నాం. మనం తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ KTR కావచ్చు, KCR కావచ్చు, ఇద్దరూ కూడా స్పందించిన దాఖలాలు అయితే లేవు. సో ఎందుకని అంటారు మేడం, ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు స్పందించలేదు, అలాగే ఇప్పుడు చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు కూడా వాళ్ళు స్పందించట్లేదు. దీనికి ఏముందంటారు, దీని వెనక దీని అర్థం ఏంటంటారు, ఎలా చూడొచ్చు?
అంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. సో ఎప్పుడు ఇది అంతా ప్రజల మ్యాండేటరీ. ప్రజలు ఏదైతే డెసిషన్ తీసుకుంటారో దాని ప్రకారం నడిచిపోతుంది. సో అంతేగాని అందుకని శత్రువులుగా ఉండిపోవాల్సినంత అవసరం లేదు ఎక్కడా కూడా. సో సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఎప్పుడు ఎవరికి ఉంటుందో కూడా తెలియదు. సో అలాంటి ఇది ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తున్నా కూడా వాళ్ళకి ఇన్విటేషన్ పంపించడం అయితే జరిగింది. అపోజిషన్ లీడర్గా కానివ్వండి, అసలు యాక్చువల్లీ అపోజిషన్గా కూడా లేదు, కాకపోతే మాజీ సీఎంగా. సో ఆ అవకాశం అయితే వాళ్ళకి పంపారు. కానీ గతంలో అదే అపోజిషన్ లీడర్లుగా మాకు ఇన్విటేషన్ పంపించినా కూడా అచ్చెన్నాయుడు గారు వెళ్ళటం జరిగింది. ఎవరో ఒకరు పార్టీని రిప్రజెంట్ చేస్తూ వెళ్ళటం అయితే జరిగింది కదా. ఈరోజు ఎవరూ రాని పరిస్థితి. అంటే వాళ్ళు ఎందుకు అంటే వ్యవస్థ మీద ఒక నమ్మకం కానివ్వండి, పొద్దున సీఎం అనే వ్యక్తికి ఒక గౌరవం ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఒక పార్టీకి అధ్యక్షుడిగా, అపోజిషన్ అని కూడా చెప్పలేం కాబట్టి ఒక పార్టీకి అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డికి ఆయన రాలేకపోయినా ఎవరినైనా పంపాల్సిన అవసరమైనా ఉంటుంది. సో అది కూడా ఆ విధి కూడా ఆయనకి తెలియకపోవచ్చేమో, తెలియదు కూడా ఏమో మేబీ. సరే, ఇంకా KCR KTR గురించి మనం తీసుకుంటే వాళ్ళకి ఎంతసేపు నారా చంద్రబాబు నాయుడు గారిని చూస్తే ఒక ఈర్ష.
సో వాళ్ళకి ఎంతసేపు బాబు గారిని చూస్తే ఒక ఈర్ష్య పట్టడం తప్ప ఇంకా వాళ్ళు ఏ రకంగా అంటే ఆల్రెడీ ముందే ఇదన్నీ రెడీ చేసి పెట్టి వెళ్ళింది తెలంగాణ హైదరాబాద్ స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ చేసేసింది ఏమీ లేదు. సో వాళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఏం కట్టారా అని అంటే సెక్రటరేట్ కట్టారు, అంబేద్కర్ విగ్రహం ఒకటి, కాళేశ్వరం.
అంబేద్కర్ విగ్రహం,
సో వీటిల్లో ఏదైనా సక్సెస్ అయ్యేటివి ఏమైనా ఉన్నాయా? దీనిలో ఏది అంటే అమరవీరుల స్తూపం ఫస్ట్ టైమే కట్టుండాల్సింది, ఎందుకు అన్ని రోజులు వదిలేసేసి సెకండ్ టైం సీఎం అయ్యి జస్ట్ ఇంకో 1 year before elections వస్తున్నాయి అనగా కట్టారు, కంప్లీట్ అయింది. అంతవరకు లేదు. అంబేద్కర్ గారు ఎందుకు అప్పుడే గుర్తొచ్చారు? ఫస్ట్ టైంలో గుర్తు రాలేదా? అది కూడా ఎండ్లోనే కట్టారు. సరే, ఇంకా కాళేశ్వరం ఎవరి కోసం కట్టారు? వీళ్ళ సొంత లాభం కోసం కట్టారు, వీళ్ళ జోబులు నింపుకోవటానికి కట్టారు. అసలు సెక్రటరేట్ బాగుంటే కొత్త సెక్రటరేట్ కట్టుకోవాలనేది ఏంటి? బిల్డింగ్లు బాగుండి బిల్డింగ్లు అంతా పడగొట్టేసి కొత్త బిల్డింగ్లు కట్టుకోవటం. ఇవన్నీ చూస్తా అంటే వాళ్ళకు ఒక జలసి బాబు గారిని చూస్తే ఏ రకమైన డెవలప్ చేయటం వాళ్ళకి తెలియదు. పక్కన రాష్ట్రం ఎక్కడ డెవలప్ అయిపోతుందో, ఏపీ రాష్ట్రం ఎక్కడ డెవలప్ అవుతుందో అని సో ఎంతసేపు దాని మీద పడి ఏడవటం స్టార్ట్ చేశారు. సో విడిపోయారు, అన్నదమ్ముల్లాగా విడిపోయారు. ఎవరిది వాళ్ళు చేసుకుంటే బాగానే ఉంటుంది. పక్క రాష్ట్రం డెవలప్ అయితే కూడా మనం సంతోషించాల్సిన విషయమే, తప్పేముంటుంది? సో విడిపోయిన తర్వాత అంతా తెలుగు వాళ్ళం, ఎక్కడున్నా బాగుండాలని కోరుకోవాలి. సో నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీకి సీఎం అయితే ఆయన డెవలప్ చేస్తుంటే ఇక్కడ ఈయన డెవలప్ చేయటానికి ఏమి చేయటం తెలియదు. అసమర్థుడు సీఎంగా ఉంటే ఈయనకి బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి అసమర్థుడు అక్కడ. సో ఆయన సీఎంగా ఉన్నాడు అనుకోండి, ఈయన పరిస్థితి బాగుంటుంది, హైదరాబాద్ బాగుంది అని చెప్పుకుంటారు. సో అందుకోసం ఆయన ఎంతసేపు నారా చంద్రబాబు నాయుడు గారితో కాంపిటీషన్గా పనిచేయలేడు. సో పక్క రాష్ట్రం సీఎం చూడండి, ఆయన ఏమీ లేని రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నాడు, అక్కడ ఎన్ని స్కీములు తీసుకొచ్చాడు, ఎంత డెవలప్ అవుతుంది అనేది ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఆలోచిస్తారని చెప్పేసి ఆయన బాధ అంతా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండకూడదు ఆ రాష్ట్రానికి. సో ఒక అసమర్థుడు అక్కడ సీఎంగా కూర్చోవాలనే ఒక ఆలోచన ఆయనకి ఫ్రమ్ the beginning నుంచి కూడా ఉంది. సో ఆ ఉద్దేశంతోనే సో బాబు గారిని అక్రమ అరెస్టు చేయటంలో వీళ్ళు కూడా ఒక పాత్రనే అనిపిస్తుంది ఆ రోజు. సో చేసిన తర్వాత వీళ్ళు మాట్లాడిన మాటలు, మీరు అలాంటివి ఏమైనా చేసుకుంటే ఇక్కడ చేయకండి, హైదరాబాద్ నగరం IT ఉద్యోగులనే కాదు, పార్టీ పరంగా కానివ్వండి, ఎవరికి వాళ్ళు చేశారు.
IT ఉద్యోగులు.
ఇక్కడ ఒక్కళ్ళు చేశారని పార్టీలకు అతీతంగా అందరూ కూడా చేశారు. అంటే కాంగ్రెస్ వాళ్ళు ఖండించారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా ఖండించినారు ఆ టైంలో. తెలుగుదేశం వాళ్ళని కూడా మీరు ఇక్కడ ధర్నాలు చేయొద్దని కానివ్వండి, కండిషన్స్ పెట్టడమే కానివ్వండి, సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన IT రంగానికి వాళ్ళకే కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగాయి. అప్పుడు మీరు చేయాలంటే అమరావతి వెళ్ళి చేసుకోండి, మీరు ఇక్కడ చేయటానికి అంటే ఇక్కడ
ఇప్పుడు లోకేష్ గారు అడిగిన KTR గారు
ఒప్పుకోలేదు. కానీ ఆ టైంలో అంటే ఇక్కడ అందరూ కట్టే ట్యాక్సులు కావాలి, వాళ్ళ బాధను వ్యక్తపరచుకోవాలంటే మీరు పక్క రాష్ట్రానికి వెళ్ళండి అని అంటున్నారు. సరే, అదే ఈయన ఇక్కడ 10 సంవత్సరాలు సీఎంగా చేసిన, 9 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి, జాయింట్ స్టేట్లో తెలంగాణకు కూడా ఇక్కడ చాలా సంపద సృష్టించిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఆ రోజు వీళ్ళు గౌరవం కూడా ఇవ్వకపోగా వెటకారమైన మాటలు మాట్లాడటం జరిగింది. సో దానంతా కూడా ప్రజలు ఎక్కడా కూడా గుర్తుపెట్టుకున్నారు. ఒక విషయం దీనిలో ఆలోచించారు, తమిళనాడులో జరిగింది, కర్ణాటకలో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, ప్రతి చోట జరిగింది బాబు గారిని అరెస్ట్ అయిన రోజున. సో అక్కడ ఎవరూ కూడా అందరూ కోఆపరేట్ చేశారు, అన్ని గవర్నమెంట్లు కూడా అక్కడ కోఆపరేట్ చేశాయి, ఎవరూ కూడా వాళ్ళని చెయ్యొద్దని కండిషన్స్ పెట్టలేదు. కానీ తెలంగాణ స్టేట్లో పెట్టారు అని అంటే కారణం ఏంటి? KCR గారికి ఒక సమర్థుడైన నాయకుడితో పోటీ పడలేక ఆయన్ని గురించి తక్కువ చేసి మాట్లాడాలి, తక్కువ చేయాలనే ఒక ఉద్దేశంతో చేశాడు. ఈరోజు బాబు గారు భారీ మెజార్టీ గెలిచాడు. ఆయన మొన్న ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు కూడా ఆయన మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయి? సో జగన్మోహన్ రెడ్డి నాకు తెలుసుకున్నంత వరకు భారీ మెజార్టీతో గెలుస్తాడు, ఆయనే నెక్స్ట్ సీఎం అవుతాడు అని చెప్పాడు.
అవును.
అని అంటే వీళ్ళు ఎలక్షన్ బిఫోర్ కూడా ప్రజల నాడిని ఎలాగంటే డైవర్ట్ చేసే విధానంలో వీళ్ళు ప్రిపేర్ అయి ఉన్నారు. సరే, ఇట్లా వేణుస్వామి లాంటి వాళ్ళని, ఇట్లాంటి వాళ్ళందరినీ కొందరిని హైర్ చేసి కూడా, సో వీళ్ళు వీళ్ళ గవర్నమెంట్కి చెప్పించుకున్నారు, బిఫోర్ బీఆర్ఎస్కి చెప్పించుకున్నారు, అదేలాగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పించుకోవటం, ఇట్లా కొంతమందిని హైర్ చేసిన వాళ్ళతో. సో ప్రజలకు అన్నీ తెలుసు కదా ఇక్కడ KCR ఎంతటి ఫెయిల్యూర్ సీఎం అనేది ఇక్కడ చూశారు కాబట్టి ఈరోజు ఆయన అపోజిషన్కి రావటమే కానివ్వండి, ఈరోజు బీజేపీ పుంజుకుందే కానివ్వండి, తెలంగాణలో బీఆర్ఎస్ అనేది ఎంత చతికిల పడిపోయింది, ఈరోజు ఒక్క ఎంపీ సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితిలో ఉంది అని అన్నప్పుడు, గెలుచుకోలేదన్నప్పుడు థర్డ్ ప్లేస్కి ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయింది కదా చాలా చోట్ల. దానికంతా కారణం ఏంటి? ఏదైతే తెలుగుదేశాన్ని నిర్వీర్యం చేయాలి అని కుట్ర పన్నాడో KCR, దానికి ప్రతిఫలం ఈరోజు అనుభవిస్తున్నాడు.
Right madam, thank you so much.
Okay.